భారతీయ జనతాపార్టీ YSR జిల్లా అధ్యక్షులుగా వెంకట సుబ్బారెడ్డి నియమితులయ్యారు. శశిభూషణ్ రెడ్డి టీంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన వెంకట సుబ్బారెడ్డి అధ్యక్షులుగా ఎన్నికల కమిటీ ప్రకటించింది. భారతీయ జనతాపార్టీ జిల్లాలలో బలోపేతం చేస్తానని నూతన అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి అన్నారు. బీజేపీ సీనియర్ నేత శాంతారెడ్డి ఎన్నికల అధికారిగా వ్యవహరించగా ప్రభుత్వ విప్ జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
నన్ను జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించడానికి సహకరించినటువంటి రాష్ట్ర నాయకత్వానికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ శాంతారెడ్డి గారికి మరియు ఎన్నికల పర్యవేక్షణకు వచ్చినటువంటి దేవానంద్ గారికి, ముఖ్యంగా ఆదినారాయణ రెడ్డి గారికి, మా జిల్లా అధ్యక్షులు గురువు అయినటువంటి శశిభూషణ్ రెడ్డి గారికి, బొమ్మన సుబ్బరాయుడు గారికి మరియు సహకరించినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరియు నాపై నాతో పాటు పోటీ చేసినటువంటి మిగతా మిత్రులందరూ అందరూ ఒకటే సమానమే. నేను జిల్లా అధ్యక్షుడైనంత మాత్రాన నేను గొప్ప అని కాదు, వాళ్ళు తక్కువ అని కాదు. కొన్ని కొన్ని పాయింట్లలో నాకు ఎక్కువ వచ్చినట్టు, వాళ్ళ కొన్ని దాంట్లో తక్కువ వచ్చినట్టు అంతే. అందరము కలిసి కట్టుగా అందరము కలుపుకొని పనిచేస్తామని, పార్టీ అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తామని అందరికీ మనవి చేస్తున్నాను, అందరినీ కోరుకుంటున్నాను. మొత్తం జిల్లాలోని అందరి కార్యకర్తలను కలుపుకొని అందరి సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు ఇప్పుడే ఆదినారాయణ రెడ్డి గారు చెప్పారు. ప్రతి ఊరు తిరగాలి, ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించాలి. మండల స్థాయిలో నేను మీ అందరి దగ్గరికి వస్తాను, మీ సమస్యలు నా దగ్గరికి ఇచ్చినట్టయితే నా వల్ల కాని సమస్యలను మన ఆదినారాయణ రెడ్డి గారి దగ్గరికి కానీ, శశిభూషణ్ రెడ్డి గారి దగ్గరికి కానీ, ఎవరి దగ్గరికైనా చూసుకొని మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఇక్కడ పార్టీ తరఫున సీనియర్లుగా చాలా సంవత్సరాల తరబడి అబ్జర్వర్గా వచ్చిన శాంతారెడ్డి గారికి, దేవానందరెడ్డి గారికి చాలామంది పార్టీ అధ్యక్షులు కావాలనే ఉద్దేశంతో సెలెక్ట్ అయ్యేదానికోసం ఒక ప్రపోజల్ వచ్చింది. కేంద్ర పార్టీ నిర్ణయం మేరకే వెంకట సుబ్బారెడ్డి గారిని కడప జిల్లా అధ్యక్షునిగా శశిభూషణ్ రెడ్డి గారు బాధ్యత వహించడంతో పార్టీ బలపడింది కూడా. ఇక్కడ చాలామంది మాకు రాలేదని ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లే, అందరికీ గుర్తింపు ఉంది. పార్టీ అధిష్టానం నాకు ప్రత్యేకంగా చెప్పిన మాట, మన వాళ్ళే అందరూ ఇక్కడ అధ్యక్షుడైతేనే గొప్ప కాదు, కాని వాళ్ళంతా తక్కువని కాదు, అందరం ఉన్నాం. జిల్లాలో నేను అందరూ హేళనగా మాట్లాడినారు, బీజేపీ పార్టీకి ఎక్కడ ఓట్లున్నాయి, కౌంటింగ్ అప్పుడు కూడా నాతో మాట్లాడినారు, నువ్వు గెలవని, బీజేపీ పార్టీకి ఓట్లు రావు, సింబల్ ముందుకు పోలేదని. కానీ నేను పద్దెనిమిది వేల ఓట్లతో గెలిచిన. నాకు మా వాళ్ళందరూ ఇక్కడ చాలామంది సపోర్ట్ చేశారు. నేను ఎంపీ అభ్యర్థిగా నిలబడింటే ఎంపీగా గెలిచేవాడిని.
వెంకట సుబ్బారెడ్డి గారు బాధ్యత తీసుకున్న తర్వాత చాలా కొన్ని విషయాలు ఇప్పుడే మైదుకూరు విషయం చెప్తున్నారు. జమ్మలమడుగులో ఎలాంటి పోలీసు ప్రాబ్లం రావడంలే, రెవెన్యూ ప్రాబ్లం రావడంలే. మోడీ గారు చేసే పనుల వల్లనే మననే అమిత్ షా గారు చెప్పినట్లు ఈ రాష్ట్రానికి మూడంతల ఇంపార్టెంట్ ఇచ్చేది వాస్తవం. బీజేపీ సొంత రాష్ట్రాల కంటే కూడా మన ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కలయిక కాబట్టి జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్ట్ కూడా ఉంది ఉంది కాబట్టి అమరావతి రీలైఫ్ వచ్చింది. అరవై వేల కోట్లలో అరవై వేల కోట్లు బీజేపీ కారణం, యాభై వేల కోట్లతో నేషనల్ హైవే జరిగేదానికి కారణం బీజేపీ, డెబ్బై వేల కోట్లతో రైల్వే ప్రాజెక్టులు జరిగేదానికి కారణం బీజేపీ. ఈ జిల్లాకు కొప్పర్తికి రెండు వేల మూడు వందల కోట్లు డబ్బిచ్చేదానికి కారణం బీజేపీ. ముఖ్యంగా ఈ జిల్లాలో అన్ని చోట్ల నేషనల్ హైవే వర్కులు జరుగుతున్నాయి, రైల్వే స్టేషన్లు వర్కులు జరుగుతున్నాయి. వైజాగ్లో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి మన ఎనిమిదవ తేదీ నాడు రైల్వే జోన్ ప్రకటించిపోయినాడు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి పన్నెండు వేల కోట్లు, పోలవరానికి కారణం బీజేపీ. కాబట్టి మన కార్యకర్తలందరూ మనమందరం సమిష్టిగా పనిచేస్తే మన జిల్లాలో నేనైతే బీజేపీ ఎంపీ అభ్యర్థి కావాలని మన వాళ్ళని నిర్ణయించమని చెప్తున్నా. అధ్యక్షుడు వెంకటసుబ్బారెడ్డి గారు గట్టిగా పనిచేయాల. మేడం కూడా చాలా లోతైన రాజకీయం చేయబట్టే ఎలక్షన్లో కూడా మెజార్టీ వచ్చిన దాన్ని బట్టి ఆమె ప్రకటించారు తప్ప మన వాళ్ళు మన వాళ్ళే. దీంట్లో ఎవరు ఎక్కువ మందికి మద్దతు వచ్చిందో దానికి వచ్చింది. నేను సుబ్బారెడ్డి గారిని కూడా నామినేషన్ వేయమని చెప్పిన, నీలం శ్రీధర్ రెడ్డి గారు సుబ్బారెడ్డిని, కానీ ఆయన ఏజ్ కారణంగా ఆయనకు సెలెక్ట్ కాకుండా పోవడానికి కారణం కూడా ఉంది. రేపు శోభాయాత్ర కడపలో మనమందరం పాల్గొన్నాం. మన విశ్వ హిందూ పరిషత్తు అద్భుతంగా జరిగింది ఐదు ఐదో తేదీ నాడు విజయవాడలో. దానికి కారణం బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ ఇప్పుడే దేవానంద గారు చెప్పినట్లు ఓబీసీ కులాల కూడా పది పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అనేది సాధ్యమైందంటే బీజేపీ. జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ జరిగినాయంటే కారణం బీజేపీ. రేపు ఢిల్లీ ఎలక్షన్లో కూడా గెలవబోతున్నాం. ఢిల్లీ ఎలక్షన్లో కూడా మననే మహారాష్ట్ర గెలిచినాం, హర్యానా గెలిచినాం. కాబట్టి ఈ జిల్లాలో పాత కొత్త అందరం కలిసి ఇప్పుడే మైదుకూరు సంఘటన చెప్తున్నారు. నేను పర్సనల్గా సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకు ఆ ప్రభావం లేకుండా చేసే బాధ్యత నాది పర్సనల్గా. మీరు ఎక్కువ నాకు ఆ వివరం ఇవ్వండి.
జిల్లా కలెక్టర్తో సమస్యలు వచ్చే మాట్లాడతాం. ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించి నేను సుబ్బారెడ్డిని చెప్పే మాట, జిల్లాలో నువ్వు అన్ని చోట్ల తిరుగు, మన కార్యకర్తలు బాగుపడాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకటించింది పిఎంఈజీపీ అని ముప్పై ఐదు percent subsidy, national livestock mission యాభై పర్సెంట్ సబ్సిడీ నేను ఇప్పించా. అంటే అది గేదెలు కావచ్చు, గొర్రెలు పరిశ్రమ కావచ్చు, కోళ్ల పరిశ్రమ కావచ్చు, యాభై percent subsidy without any surety ఇవాళ నేను మన జిల్లా ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్గా కేంద్రం గుర్తించింది. దానికే మన కేంద్రం నుంచి జితేంద్ర సింగ్ గారు రావడము, రెండో తేదీ మూడో తేదీ ఇక్కడ తిరిగిపోయినాడు కూడా. ఆయన కూడా బ్యాంకర్లకు చెప్పినాడు, మీరు షూరిటీ గీరిటీ అడగాకండి, వాళ్ళకందరికీ లోన్లు ఇవ్వండి అని. మన వాళ్ళ బీజేపీ వాళ్ళు ఎవరు ముందుకొచ్చి అప్లికేషన్లు పెడితే ఈ యొక్క స్కీములు సూర్యఘర్ కానీ, విశ్వకర్మ కానీ, ముద్రా లోన్ కానీ, పిఎంఈజీపీ లోన్ కానీ, నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ కానీ లోన్లు వచ్చే పరిస్థితి ఉంది. దానికి మన వాళ్ళు ముఖ్యంగా జిల్లా ప్రెసిడెంట్ అన్ని చోట్ల తిరగాల, అప్లికేషన్లు ఇవ్వాలా. అవసరమైతే కలెక్టరేట్ దగ్గర ధర్నా పెట్టైనా మన వాళ్ళ కార్యకర్తలకు అందరికీ మన పార్టీ తరఫున ఇప్పించే బాధ్యత నాకు కూడా ఉంది.